హలో అండి, అందరికీ నమస్కారం. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కాలజ్ఞానం రాసిన ప్రదేశాన్ని చూపిస్తా. బ్రహ్మం గారు కాలజ్ఞానం రవ్వలకొండ గృహలో రాశారండి. ఇప్పుడు నేను ఆ కొండ మీదనే ఉన్నాను. గుహలోపలికి వెళ్ళాలంటే టికెట్ తీసుకోవాలండి. ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంది. గుహ దర్శనముకు టికెట్లు ఇచ్చే స్థలం 10 రూపాయలంట.
Excuse me, bro.
గుహ లోపలికి వెళ్ళడానికి చిన్న మెట్ల మార్గం ఉంటుంది. సో మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఈ మెట్ల మార్గం చాలా చిన్నది, ఒకరు మాత్రమే నడిచేంత స్థలం ఉంటుంది.
ఓ స్వామి, అంత పత్తేనారు శివ, మీరు పై కింద నిలబెట్టాలి శివ. చూడు ఈడ చూడు ఎంతమంది ఉన్నారా. వెనక్కి దిగండి శివ, దిగండి శివ, కిందకి దిగండి శివ, కొద్దిగా కిందకి దిగాల శివ. మీరు ఆడ బయట వాళ్ళు ఆడే ఉండండి శివ కొద్దిగా.
Excuse me, bro.
Shiva అల్లేరు అల్లేరు.
Yeah. This side is, we should go like this. Bro, ఇలానేనా?
అట్లా అట్లా అట్లా.
అట్లా రావాలా?
అట్లా అట్లా.
ఓకే.
రైట్ అట్లే పో.
బ్రో, ఇట్లానా? ఎట్లా వెళ్ళాలి? ఇట్లా. Okay okay. Oh my God.
Pothuluri Veerabrahmendra Swamy కాలజ్ఞానం రాసిన గృహ ఇదేనండి. ఇప్పుడు మనం కాలజ్ఞానం రాసిన ప్రదేశానికి వెళ్తున్నాం. ఇక్కడ చూడండి, మహానందికి దారంట. లెఫ్ట్ సైడ్ వెళ్తే మనం మహానంది చేరుకుంటాం ఈ గుహ ద్వారా. అలాగే ఈ గృహ నుంచి ఇంకా ఎన్నో పుణ్యక్షేత్రాలకు దారి ఉందంట. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్ వెళ్తే స్వామివారి కాలజ్ఞానం రాసిన ప్రదేశానికి వెళ్తాం. చూడండి, ఇక్కడ బోర్డు గౌతం పెట్టారు, శ్రీ స్వామివారు కాలజ్ఞానము రాసిన స్థలం అంట. ఇక్కడ యాగంటికి దారి అని ఉంది. ఈ విధంగా ఈ గుహలోపలి నుండి 14 క్షేత్రాలకు దారులు ఉండేవి. అక్కడేమో అచ్చమాంబ బ్రహ్మంగారిని చూసిన స్థలం అని ఉంది. Wow, so great. ఇక్కడ నుంచి మనం బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన ప్రదేశానికి వెళ్దాం పదా అండి. చూస్తున్నారు కదా ఎదురుగా, అదే అండి బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన ప్రదేశము. ఇక్కడ బ్రహ్మంగారి విగ్రహం ఉంది. అలాగే పూజలు గుతం చేస్తున్నారు. ఈ ప్రదేశంలోనే బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసింది. పక్కనే అచ్చమాంబ విగ్రహం ఉందండి, అక్కడికి వెళ్దాం. ఇక్కడ చిన్న గోడ ఉంది, దాన్ని దూకి వెళ్ళాను. అలా వెళ్ళకండి మీరు, ఎందుకంటే సైడ్ నుంచి దారి ఉంది. బట్ నాకు తెలియకుండా ఇలా దునికి వెళ్ళాను.
ఇదేనండి అచ్చమాంబ విగ్రహం. బ్రహ్మంగారు కాలజ్ఞానం రాస్తుంటే ఈ చోటు నుంచే అచ్చమాంబ చూసిందంట. అచ్చమాంబ ఎవరంటే బ్రహ్మంగారు ఈమె దగ్గరనేనండి కాపరిగా పనిచేసింది. ఒకరోజు స్వామివారు ఆవులను మేపుతూ ఈ గుహలోకి వచ్చి కాలజ్ఞానం రాస్తుండగా ఈ అచ్చమాంబ చూసిందండి. అప్పటి నుంచి ఇతను ఒక మామూలు వ్యక్తి కాదు, ఒక కారణ జన్ముడు అని అనుకొని స్వామివారు తపస్సు చేసుకొని ఒక ఆలయం నిర్మించి ఇచ్చింది. ఇక్కడ స్వామివారు ఉపయోగించిన కొలను ఉంది. ఇదే అండి స్వామివారు ఉపయోగించిన కొలను. ఇక్కడ నుంచి ఇంకో పుణ్యక్షేత్రానికి దారి ఉందండి. అదిగో శ్రీశైలానికి దారి. ఇలా స్ట్రేట్గా వెళ్తే ఈ గుహలోంచి మనము శ్రీశైలం చేరుకుంటాం. ఇప్పుడైతే దారులు లేవు, ఆ దారులన్నీ క్లోజ్ చేశారు. ఈ దారులన్నీ ఒకప్పుడు ఉండేవంట, బట్ ఇప్పుడైతే లేవు.
So see this place, they have the 14 ways to go inside through to visit in historical places like Mahanandi and Srisailam, and we can go a lot of 14 different kind of temples we can visit through this. I was really stunning by this. <sighs> I get sweated a lot. See man, this is not a water, this is a sweat. Thank you. Wow, it's really crazy. It's a crazy experience. You should definitely try this one. I think it's in Banganpalli. It's a kind of historical place, man. You should try it definitely this one. Really, have a nice day. I'll meet you after going there.
ఈ గుహలో మనం నడుచుకుంటూ వెళ్ళలేము. సో కొంచెం వంగి పాకుంటూ వెళ్ళాలి. కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, కానీ డిస్టెన్స్ దగ్గరలోనే ఉంటుంది కాబట్టి జల్దీ మనం వెళ్ళి రావచ్చు, అంత ఇబ్బందిగా ఫీల్ అవ్వము. ఇంకో విషయం, ఇక్కడ అస్సలకే గాలి రాదండి, చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతాము. మనం జల్దీ వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళడం బెస్ట్. డెఫినెట్లీ ఇక్కడికి రండి, ఒక మంచి ప్లేస్, చాలా అడ్వెంచర్గా థ్రిల్లింగ్గా ఫీల్ అవుతారు. ఒక మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది మీకు ఇక్కడికి వస్తే. ఈ గృహలో నుంచి వెళ్తుంటే ఏదో అడ్వెంచర్ చేసినట్టు అనిపిస్తుందండి. ఒక మంచి thrilling experience, must visit place ఇది. Wow, so great. ఇక్కడ బ్రహ్మంగారి విగ్రహం ఉంది, బ్రహ్మంగారు కాలజ్ఞానం రాస్తున్నట్టు. సో ఇక్కడ టెంపుల్ కూడా ఉంది బ్రహ్మంగారిది. టెంపుల్ లోపల ఫోటోగ్రఫీ not allowed. So మీకు చూపిద్దామని వీడియో తీశాను.
Do not take photos. Photos allow లేదు.
ఇప్పుడు మనం చింతమఠం ఆలయంకి వచ్చామండి. ఇదే అచ్చమాంబ ఇల్లు. పైన బోర్డు చూడొచ్చు, శ్రీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి శ్రీ గరిమిరెడ్డి అచ్చమాంబ వారి దేవస్థానం అని ఉంది. ఇక్కడ ఎంట్రీ ఫీజు కూడా ఉంది, 10 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు.
So this is the thing, Achamamba. And this is the thing.
స్వామివారు రాసిన కాలజ్ఞానంలో 3 భాగాలు ఈ చింత చెట్టు కింద పెట్టారంట. ఇప్పుడు ఆ చోటులోనే చింత చెట్టు మొలిచిందండి. మళ్ళీ స్వామివారు పుట్టినప్పుడు ఈ చింత చెట్టుకు తెల్లని పువ్వులు పూస్తాయంట. అప్పుడు మళ్ళీ స్వామివారు వచ్చి మిగతా భాగాలను బయటికి తీస్తారని చెప్తున్నారు.
ఇదే అండి అచ్చమాంబ ఇల్లు. ప్రతి చోట ఇలా నెంబర్స్ వేసి ఉంటాయండి. ఆ నెంబర్స్ని బట్టే మనం వెళ్ళాలి, లేదంటే కన్ఫ్యూజ్ అయిపోతాము. లోపల ఎటు వెళ్తున్నామో కూడా తెలియదు. సో మన నెంబర్స్ని బట్టి వెళ్తే మనము డెస్టినేషన్ రీచ్ అవుతాం.
5, 5 is here.
So ఇక్కడ చూడండి 6 నెంబర్ అని ఉందా. సో ఇప్పుడు ఇటు సైడ్ వెళ్తున్నాము, మళ్ళీ 7 నెంబర్ చూసుకోవాలి. అలా ఎన్ని నెంబర్స్ ఉంటే అన్ని నెంబర్స్ చూసుకుంటే వెళ్తూనే ఉండాలి. అలా అయితేనే మనం బయటకు వెళ్తాం, లేదంటే ఇందులోనే ఇరుక్కుపోతాం.
స్వామి క్రీస్తు శకము 16వ శతాబ్దంలో ఆయన ఇక్కడికి వచ్చాడు.
Okay.
ఆయన కోలాపూర్ కర్ణాటక నుంచి ఇక్కడికి వచ్చినాడు. ఇది గరిమిరెడ్డి అచ్చమాంబ దేవస్థానము. ఈ గరిమిరెడ్డి అచ్చమాంబ దేవస్థానంలో వీరబ్రహ్మేంద్ర స్వామి పశువుల కాపరిగా పనిచేసినాడు. ఈ పశువుల కాపరిగా పనిచేసిన తర్వాత ఈ దగ్గట్లో రవ్వలకొండ అనేది ఒక గుహ ఉంది, కేవ్స్.
Wow.
ఆ గుహలో ఆయన 4 భాగాలు కాలజ్ఞానం రాశాడు. ఈ 4 భాగాల్లో 3 భాగాలు చింత చెట్టు కింద పెట్టేసినాడు. ఇక్కడ పాత్ర చేసి లోపల పాత్ర అంటారు, అందులో పెట్టేసినాడు ఆయన.
Wow. Yeah. Wow.
మళ్ళీ వీరభోగ వసంతరాయలుగా ఆయన వచ్చినప్పుడు చింత చెట్టుకు తెల్లటి మల్లెపూలు పూస్తాయి. స్వామివారు వచ్చి మిగతా కాలజ్ఞాన పత్రాలు బయటికి తీస్తాడు.
Wow.
ప్రస్తుతం మన లోక ప్రచారం జరుగుతూ ఉంది, బ్రహ్మయ్య గారి మఠంలో ఉంది. అది మా వీరబ్రహ్మేంద్ర స్వామి అక్కడ జీవ సమాధైన ప్లేస్లో ఉంది.
That's good.
Okay, destination 135 kilometres.
Destination, place,
Place Veerabrahmendra Swamy మఠం,
Matham, district, Kadapa.
district Kadapa.
Okay, okay. Veerabrahmendra Swamy ఇల్లు house.
అక్కడే మొత్తం అక్కడే Veerabrahmendra స్వామి ఇల్లు అక్కడే, ఒక రోజులో మంచిల బాయ్ అక్కడే, సిద్ధయ్య గారి మఠం ప్రథమ శిష్యుడు అక్కడే, Eshwari మాత గుహలు అక్కడే, వీరబ్రహ్మేంద్ర స్వామి రెండో శిష్యుడు కక్కయ్య అక్కడే, Poleramma నిప్పు తెచ్చేసిన దృశ్యం అక్కడే.
That's good bro. Okay. Kataya. Okay.
అక్కడ 6 టెంపుల్స్ ఉన్నాయి లోకల్లో, 6 టెంపుల్స్ అక్కడ చూడండి.
Wow, so good bro.
రావడానికి ముందుగా ఇది గరిమిరెడ్డి అచ్చమ్మ గారి ఇల్లు. వీరబ్రహ్మేంద్ర స్వామికి గరిమిరెడ్డి అచ్చమ్మ గారికి ఎలాంటి సంబంధం లేదు. గరిమిరెడ్డి అచ్చమ్మ గారు రెడ్డిసు, వీరబ్రహ్మేంద్ర స్వామి అనేది ఆయన విశ్వబ్రాహ్మణుడు. ఆయన ఇక్కడ రెడ్డి గారి ఇంట్లో పశువుల కాపరిగా పనిచేసేదానికి ఇక్కడికి వచ్చినాడు ఆయన. తర్వాత ఇక్కడికి వచ్చి కాలజ్ఞానం రాయటము, ఆయన మహిమల గురించి చెప్పడము, లోక ప్రచారం అంతా ఈ గరిమిరెడ్డి అచ్చమ్మ గారు చేయటం ఇదంతా జరిగింది. మళ్ళీ రాబోయే కాలంలో వీరభోగ వసంతరాయలుగా ఆయన బనగానపల్లికి వచ్చినప్పుడు ఈ చింత చెట్టుకు తెల్లటి మల్లెపూలు పూస్తాయి.
Wow.
తర్వాత స్వామివారు వచ్చి మిగతా కాలజ్ఞాన పత్రాలు బయటికి తీస్తాడు. ఇది బనగానపల్లిలో జరిగిన సన్నివేశము.
ఇది శ్రీ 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 వీరప్పయ్య వారి స్వామి నేలమఠం. ఈ ఆలయాన్ని అచ్చమాంబ నిర్మించి స్వామివారికి ఇచ్చింది. స్వామివారు ఈ ప్లేస్లోనే 6 ఏళ్ళు తపస్సు చేసుకున్నారు. ఆలయం లోపల ఫోటోగ్రఫీ not allowed అండి, బట్ నేను సీక్రెట్గా వీడియో తీశాను.
Shri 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 Veerabhadrendra.
రవ్వలకొండ, నేలమఠం, చింతమానమఠం ఈ మూడు ప్రదేశాలు బనగానపల్లి విలేజ్లో ఉన్నాయండి, కర్నూలు డిస్టిక్. మన తెలుగు రాష్ట్రాల నుంచి డైరెక్ట్ బస్సెస్ ఉన్నాయండి బనగానపల్లికి. ఒకవేళ డైరెక్ట్ బస్సులు లేకపోతే నంద్యాలకు చేరుకొని నంద్యాల నుంచి బనగానపల్లి చేరుకోవచ్చు, దగ్గరలోనే ఉంటుంది, 45 kilometers distance. Video నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Have a nice day. See in the next video.